చూడురిగో, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మన అందాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రైతులంతా కలిసి లీగల్ నోటీసులు ఇచ్చిండ్రట. మరి ఏం కర్మ చేసుకున్నావా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? రైతులకు పని చేయాల్సింది పోయి, రైతులు నిన్ను రైతులు రేవంత్ రెడ్డి గారి ఫోటోకి పాలాభిషేకం చేయాల్సింది పోయి రైతులంతా కలిసి లీగల్ నోటీసులు ఇచ్చిరట రేవంత్ రెడ్డికి. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఇది. ముఖ్యమంత్రి మీద నోటీసులు జారీ చేసిర్రు రైతులంటే ఇది చాలా సిగ్గుచేటు రాష్ట్రానికి. అంటే నా పాలన చూస్తేనే అర్థమైపోతుంది ఎట్లా ఉన్నదనేది. రైతులు పాలాభిషేకం చేస్తూ ఉంటారు ఫోటోలకు మంచిగా, రైతులు ముఖ్యమంత్రుల ఫోటోలకు పాలాభిషేకాలు చేసి ఎత్తుకొని ఇంకేదో చేస్తారు. అలాంటిది పోయి ముఖ్యమంత్రికి లీగల్ నోటీసులు పంపించిరట. విడ్డూరమైనటువంటి అంశం. అంటే రైతుల పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు ఎట్లా ఉందో మనకు అర్థమైపోతూ ఉన్నది. సీఎం రేవంత్కు రైతులు లీగల్ నోటీసులు జారీ చేసినారంట. శ్రీశైలం ప్రాజెక్టును పట్టించుకోవడం లేదని ఆరోపణ. మరి శ్రీశైలం ప్రాజెక్టును ఎందుకు పట్టించుకుంటలేవు ముఖ్యమంత్రి? కాళేశ్వరం ప్రాజెక్టు పట్టించుకోవు, శ్రీశైలం పట్టించుకోవు, ఏ ప్రాజెక్టును పట్టించుకునేటట్లేవు నువ్వు. మరి ఎందుకు పట్టించుకోవు? మరి రైతుల మీద పగనా, బీఆర్ఎస్ వాళ్ళ మీద పగనా, బీజేపీ వాళ్ళ మీద పగనా? మరి సరే పోతే కేసీఆర్ మీద నీకు కక్ష సాధింపు ఉన్నది, కేటీఆర్ మీద కోపం ఉన్నది, హరీష్ రావు మీద పగ ఉన్నదని అనుకుంటే వాళ్ళ మీద తీర్చుకోవాలి. కానీ ఈ రైతుల మీద, రైతుల బతుకుల మీద కొడతా ఉన్నావు, రాష్ట్ర ప్రజల మీద కొడతా ఉన్నావు. ఇదెక్కడి విడ్డూరం? శ్రీశైలం ప్రాజెక్టును పట్టించుకోవడం లేదని ఆరోపణతోని మొత్తానికైతే లీగల్ నోటీసులు అయితే జారీ చేసినటువంటి రాష్ట్ర ఇక్కడ రైతులంతా కలిసి ఇచ్చినారంట. ఇక మంత్రి ఉత్తమ్, అట్లాగే సిఎస్ ఇరిగేషన్ సెక్రటరీ అయినటువంటి కేఆర్ఎంబి చైర్మన్కు కూడా తాకీదులు అందినాయంట. వీళ్ళకు కూడా వచ్చినట్టున్నాయి. ఇక తక్షణం భద్రతా చర్యలు చేపట్టాలని Telangana farmers association federation demand చేస్తున్నటువంటి అంశం. శ్రీశైలం డ్యాం ప్రమాదకర స్థితిలో ఉన్నదని కూడా ఏదైనా అవాంఛనీయ ఘటన జరిగితే దక్షిణ తెలంగాణ రైతాంగానికి తీవ్ర నష్టం వాటిల్లుతుందని తెలంగాణ రైతు సంఘాల సమైక్య ప్రధాన కార్యదర్శి ప్రధాన కార్యదర్శి విజయపాల్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణం డ్యాం భద్రతకు చర్యలు చేపట్టాలని కూడా కోరుతూ అడ్వకేట్ పాడూరి శ్రీనివాస్ రెడ్డి ద్వారా మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డికి లీగల్ నోటీసులు పంపించారు. వారితో పాటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయినటువంటి రామకృష్ణారావు, సాగునీటిపారుదల శాఖ సెక్రటరీ రాహుల్ బొజ్జా, అట్లాగే ఈఎన్సి అంజద్ హుస్సేన్, కేఆర్ఎంబి చైర్మన్ అతుబ్ అతుల్ జైన్కు కూడా మొత్తానికి లీగల్ నోటీసులు పంపించారు. ఎన్డీఎస్ఏ సిఫారసుల మేరకు మరమ్మత్తు ఆ పనులను చేపట్టి ఇక డ్యాంను సంరక్షించాలని కూడా డిమాండ్ చేసినటువంటి అంశం.
ఇక జల్ శక్తి కమిటీ హెచ్చరికలు ఆ బేఖాతరు చేస్తా ఉన్నారట. శ్రీశైలం డ్యాం నిర్వహణను కూడా ఏపీ సర్కార్ అడుగడుగునా నిర్లక్ష్యం చేస్తున్నదని ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ గతంలోనే హెచ్చరించినటువంటి విషయం తెలిసిందే. శ్రీశైలం డ్యాం భద్రతను కూడా పర్యవేక్షించేందుకు ఎన్డీఎస్ఏ అట్లాగే సిడబ్ల్యూసి, కేఆర్ఎంబి అట్లాగే ఇరు రాష్ట్రాలకు కూడా చెందినటువంటి అధికారులతో మొత్తానికి కేంద్ర ఆ జలశక్తి శాఖ ఓ ప్రత్యేక కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఇక ఆ బృందం రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఏడు తొమ్మిది తేదీలో శ్రీశైలం డ్యామ్ను కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించింది. ప్రాజెక్టును ఏపీ నిర్వహిస్తున్నటువంటి తీరును చూసి తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. తక్షణమే మరమ్మతు పనులు కూడా చేపట్టాలని చూసింది సూచించింది. ఇక మొత్త ఇక స్పిల్వే దిగువన మొత్తానికి ప్లంజ్ పూల్ మరింత లోతు లోతుకు కూడా ఆనకట్టు ఆనకట్ట పునాది వైపునకు ఇక విస్తరిస్తుందని కూడా, ఫలితంగా పునాది నిర్దేశిత గ్రేడ్ కంటే చాలా తక్కువకు ఆ పడిపోతుందని కూడా, ఆనకట్ట స్థిరత్వం ప్రమాదకరంగా మారిందని కూడా హెచ్చరించింది. ఫౌండేషన్ గ్యాలరీ వద్ద చాలా వరకు కూడా డ్రైనేజీ రంధ్రాలు పనిచేయడం లేదని, ఇది ఆనకట్ట పైన ఒత్తిడిని పెంచుతున్నదని కూడా వెల్లడించింది. ఇక మరికొన్ని డ్రైనేజీ డ్రైనేజీ రంధ్రాలు కూడా తీవ్రమైనటువంటి ఒత్తిడితో ఫౌండేషన్ గ్యాలరీలోకి నీటిని విడుదల చేస్తున్నాయని, నీరు ఇక సురక్షితంగా పారే పారేలా చేయాలని కూడా సూచించింది. ఇక మొత్తానికి పూడుకుపోయినటువంటి డ్రైనేజీ రంధ్రాలను మరమ్మతు చేసి డ్యామ్ గ్యాలరీలో ఆ పారుతున్నటువంటి నీటిని బయటకు పంపేలా తక్షణమే చర్యలు తీసుకోవాలని కూడా స్పష్టం చేసింది. ఎప్పటికీ అయినప్పటికీ ఇటీవల ఆ ఇటీవల వరకు డ్యామ్ పరిరక్షణ చర్యలు కూడా చేపట్టద చేపట్టలేదని ప్రభుత్వం, ఇరిగేషన్ అధికారులు కూడా కేఆర్ఎంబీ పట్టించుకోవడం లేదని పేర్కొన్నారు. ఇక ఈ నేపథ్యంలో డ్యామ్ రక్షణకు తక్షణం చర్యలు చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్తో సహా అధికారులకు తెలంగాణ ఫార్మర్స్ అట్లాగే అసోసియేషన్ ఫెడరేషన్ ఇక మొత్తానికి ప్రధాన కార్యదర్శి అయినటువంటి విజయపాల్ రెడ్డి లీగల్ నోటీసులు జారీ చేశారు. ఇకపోతే శ్రీశైలం డ్యాము పైన దక్షిణ తెలంగాణ భవితవ్యం కూడా ఆధారపడి ఉన్నదని తెలిపారు. డ్యాంకు ఏదైనా నష్టం వాటిల్లితే దక్షిణ తెలంగాణ రైతాంగం తమ జీవనోపాధిని కూడా కోల్పోవాల్సి వస్తుందని, మొత్తానికి ఏర్పడుతుందని కూడా ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణం భద్రతా చర్యలను కూడా చేపట్టాలని పేర్కొని మొత్తానికైతే రేవంత్ రెడ్డికి లీగల్ నోటీసులు జారీ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి రేవంత్ రెడ్డి పట్టించుకోడు, ఇకపోతే శ్రీశైలం ప్రాజెక్టు గురించి పట్టించుకోడు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే కేసీఆర్ యొక్క పది సంవత్సరాల పాలనలో కేసీఆర్ ప్రాజెక్టులు కట్టినా, కేసీఆర్ పథకాలు తీసుకొచ్చినా, కేసీఆర్ ఏదైతే ఏ పనులైతే ఏర్పాటు చేసిండో ఆ పనుల గురించి రేవంత్ రెడ్డి పట్టించుకోడు. పట్టించుకోవడం అంటే ఇక దీనికి ఇది ఇది సాకు. ఆయన దగ్గర నిధులు లేవు ఫస్ట్, ఇది మీదికెళ్ళి ఒక సాకు. ఏ సాకు చేసినా ఏ నిధులు లేకపోయినా రాష్ట్ర ప్రజలనైతే ఆగం చేయక రేవంత్ రెడ్డి, ప్రజలను ఎందుకు బాధ పెడతా ఉన్నావు? అటు రైతాంగానికి సుక్కలు చూపెడతా ఉన్నావు, నిరుద్యోగులకు చుక్కలు చూపెడతా ఉన్నావు, ఇతర వర్గాలకు అన్నిటికీ అందరికీ కూడా వర్గంలో ఏ వర్గానికి సంబంధించినా ఆ వర్గంలో చుక్కలు చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ప్రజల కోసం పనిచేస్తున్నట్టుగా లేదు, వాళ్ళ ఎమ్మెల్యేల కోసం, ఆ ఎమ్మెల్యేలకు కమిషన్లు ఇప్పించడానికి కోసం ప్రాజెక్టులు, ఆ టెండర్లు, రోడ్ల నిర్మాణాలు, భవన నిర్మాణాలు ఇవన్నీ వాళ్ళ కోసమే ఏర్పాటు చేసుకొని కమిషన్ల కోసం పనిచేస్తున్నట్టు అనిపిస్తుంది ఇవాళ.